ఆయన మాట సెలవిస్తే చాలు, నా దాసుడు బాగుపడతాడు. ఆయన ఇంటికి రావడానికి యోగ్యుని కాదు, నా ఇల్లు ఏమాత్రమైన అనుకూలంగా ఉండదు, ఎందుకంటే నేను పాపిని దౌర్భాగ్యుని కనుక ఆయన పరిశుద్ధమైన గృహానికి రావడానికి, నా ఇంట్లోకి రావడానికి నా ఇల్లు యోగ్యమైంది కాదు. కనుక మాట మాత్రం సెలవు, మాట ఇస్తే చాలు, ఆయన మాటలో స్వస్థ ఉన్నది. గమనించండి, ఈ శతాధిపతి యొక్క మనోదృష్టి ఎక్కడుందంటే దేవుని యొక్క మాట మీద. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలోనే మదినిచెను. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలోనే మదినిచెను. కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా. కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా. దేవునికి స్తోత్రం. ఎవరి వాక్యం బతికించేదండి? యేసు నోటి నుంచి ప్రతి మాట జీవం కలిగిన మాట మనందరినీ బతికిస్తుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. నేను పగలు చెప్పుకున్నాను కదండి, ప్రభు అన్నాడు అక్కడ స్వయంగా, మనుషుడు రొట్టె వలన కాదు కానీ దేవుని నోట వచ్చి ప్రతి మాట వలన మనుషుడు జీవిస్తాడు. దేవుని యొక్క మాటలో జీవం ఉందండి. గమనించండి, దేవుని యొక్క మాటలో జీవం ఉందనేటువంటి సత్యము పరిశుద్ధ గ్రంథం మనకు జవాబిస్తుందండి. లాజరు చనిపోయిన దినాలు అయిందండి? అమ్మా, లాజరు చనిపోయి సమాధి చేయబడి ఎన్ని దినాలు అయింది యేసు ప్రభు వచ్చే సమయానికి? నాలుగో రోజు. అప్పుడు ఎలా ఉంటుంది? చనిపోయిన శవం ఎలా ఉంటుంది? మన బాక్సులో పెట్టి సమాధి చేసి ఇంటికి వచ్చేసి నాలుగు రోజులు జరిగిన తర్వాత వెళ్ళి మనం సమాధి తెరిచి పెట్టిన చూస్తే ఎలా ఉంటాడు? కంపు కొట్టేస్తాడు, పురుగులు పట్టేస్తాడు. ఈ శరీరానికి మాంసానికి ఇంటికి ఎటువంటి సంబంధము ఉండదు. మాట్లాడుతుంది కదా, అయ్యా నా తమ్ముడు చనిపోయింది, నేటి నాలుగు దినాలు గొప్ప కొడతాడు, పురుగులు పట్టేదంటే మాట్లాడుతూ అంటాడు. నువ్వు నమ్మితే దేవుని యొక్క మహిమను చూస్తావు. మన విశ్వాసం ఉంచితే భక్తిమైలాగా, ఈ రక్తస్రావం కలిగిన స్త్రీలాగా, ఈ శతాధిపతిలాగా దేవుని మీద మనకు మనోదృష్టిగా ఉంచి లేక విశ్వాసం ఉంచి మనం ప్రయాణం చేస్తే, మనం అడిగితే దేవుడు తప్పని కార్యాలు చేస్తాడండి. నాలుగు దినాల సమయంలో లాజరు దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి మన ప్రభువు రాయి తీయమన్నారు, రాయి తీస్తూ ఏమన్నారండి? లాజరు బయటకు నన్ను బిగ్గరగా పిలిచారంటండి. చనిపోయి నాలుగు దినాల సమాధుల్లో లాజరుకు ఎముకలకు మాంసానికి శరీరానికి ఎటువంటి సంబంధం లేక విడిపోయి కులిపోయినటువంటి శరీరము మాంసం పొందుకుని జీవాత్మ పొందుకుని లాజరు బయటకు వచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అది చేత ఆయన శతాధిపతి అంటున్నాడు, ఆయన ఇంటికి రావడానికి అర్హుడు కాను, ఆయన పరిశుద్ధుడు, నేను పాపాత్మ. ఆయన దేవుడు, నేను మానవుడు. ఆయన పరిశుద్ధుడు, నేను రక్త మాంసంతో లోకంలో జీవిస్తున్నాను కనుక, నా కుటుంబంలో ఇల్లంతా చెడిపోయింది కనుక, నా హృదయం చెడిపోయింది కనుక ఆయన ఇంట్లోకి రావటానికి ఎంత మాత్రం నేను అర్హుడు కాదయ్యా. ఆయన మాటిస్తే చాలు నా దాసుడు బాగుపడతాడు. ఎంత విశ్వాసం ప్రభు అంటాడు, ఇశ్రాయేలు ఇంత విశ్వాసం కలిగి ఉందని ఎవరిని చూడలేదు. చూడండి, శతాధిపతి దేవుని మీద మనోదృష్టి ఉంచాడు, విశ్వాసం ఉంచాడు కనుక తన దాసును బ్రతికించుకున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అలా మనం చూస్తే పరిశుద్ధ గ్రంథములో దేవుని మీద మనోదృష్టి ఉంచుకున్న వాళ్ళు, విశ్వాసం ఉంచిన వాళ్ళు అనేక మంది అనేక మంది గొప్పగా చేయటం మనం చూడగలుగుతున్నామండి. చూడండి, పరిశుద్ధ గ్రంథం మనకు ముందుకెళ్ళినట్లయితే దేవుని యొక్క లేఖన భాగాలలో లూకా సువార్త ఎనిమిదో అధ్యాయము నలభై తొమ్మిది వచ్చిన కానీ చదువుతాం, చదవం తల్లి. ఇక్కడ ఒక తండ్రి ఉంటాడు, ఆయన కుమార్తె చనిపోయి ఉంటుంది.
ఆయన ఇంకను
అమ్మా
ఆయన ఇంకను మాట్లాడుతుండగా సమాజ మందిరపు అధికారి ఇంటి నుండి ఒకడు వచ్చి, నీ కుమార్తె చనిపోయి
ఆయన ఇంకా మాట్లాడుతుండగా ఇంటి నుండి ఒకడు వచ్చి, నీ కుమార్తె చనిపోయెను, బోధకుణ్ణి.
కనపరచవద్దని.